అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఎన్నికలయ్యాక ఏం చేయాలి అనుకుంటున్నాడు అంటే, గెలిస్తే ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఓడిపోతే ప్రతిపక్ష నేతగా ఉంటాడు. దానికి ఎందుకు ఈ ప్రశ్న అని చాలామందికి అనుమానం రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలైన వెంటనే విదేశాలకు పారిపోవడానికి సిద్ధమవుతున్నారంటే నమ్ముతారా అంటే ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకు నమ్మాలనేది కూడా ఒక రీజన్ ఉంది. షర్మిల నిన్న ఉదయం దాదాపు పది గంటల సమయంలో షర్మిల ఒక వ్యాఖ్య చేసింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమిని అంగీకరించేశాడు, ఓడిపోయిన తర్వాత ఎలా తప్పించుకోవాలా అని పారిపోవటానికి పాస్పోర్ట్లు సిద్ధం చేసుకుంటున్నాడని ఒక వ్యాఖ్య చేసింది. దాన్ని వైసీపీ సోషల్ మీడియా తీవ్రంగా ఖండించింది. ఖండిస్తే మధ్యాహ్నం రెండు గంటల సమయంలో జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఏమని? సిబిఐ కోర్టులో నేను పదిహేనవ తారీఖున లండన్ వెళ్ళాలి, ముప్పైవ తారీఖున వస్తాను, అప్పటి వరకు నాకు ఆ విదేశాలకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి ఒక పిటిషన్ వేశాడు. దీంతో ఒక్కసారిగా వైసీపీ ఈ సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ అంతా అవాక్ అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకని? ఎవరికీ తెలియకముందే షర్మిలకి తెలిసింది జగన్మోహన్ రెడ్డి విదేశాలకు పారిపోతున్నాడని కదా. అలా అన్నదే అలా అన్నదనే కదా మీరు సోషల్ మీడియా ఇష్టం వచ్చినట్టు మధ్యాహ్నం వరకు విమర్శలు చేశారు. చివరికి ఏమైంది? ఆ షర్మిల చెప్పిందే నిజమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మే పదిహేను అంటే ఎన్నికలు అయిన తరువాత ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఆయన వెళ్ళిపోబోతున్నాడు. ఎక్కడికి? లండన్. వాస్తవానికి లండన్ అని చెబుతున్నారు, కానీ లండన్ కాదు అని కూడా ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఎందుకంటే లండన్లో అయితే తన పిల్లలు ఉన్నారని చెప్తారు, బట్ జగన్మోహన్ రెడ్డి లండన్ కాదు వేరే దేశానికైతే వెళ్ళే ప్రయత్నం జరుగుతుందని చెప్పి కొన్ని ఊహాగానాలు. మరి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి తిరిగి వస్తాడంటే ఎన్నికల ఫలితాల వరకు రాకపోవచ్చు అని కూడా మళ్ళీ ఊహాగానాలు అందుతున్నాయి. ఎందుకంటే జూన్ నాలుగున ఫలితాలు, గెలిస్తే ముఖ్యమంత్రిగా ఉంటాడు, గెలవకపోతే శాశ్వతంగా విదేశాల్లోనే ఉండొచ్చని ఏదైనా ప్లాన్ చేసేయడము ఎవరికి తెలుసు. ఒక విజయమాల్యా లాంటి వాళ్ళు ఏం చేశారు? వేల కోట్లు కొల్లగొట్టి విదేశాలకు పారిపోయి దాక్కుంటే ఎవరు మాత్రం ఏం చేశారు? అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఐదేళ్ల పాటు రాష్ట్రాన్ని కొల్లగొట్టి సంపద మొత్తం కూడా సంపాదించాడు. ఆల్రెడీ ఇప్పటికే ఈ సంపద మొత్తం కూడా దేశం దాటిందని ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నాయి. ఎందుకంటే గతంలో తన కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు గంటకు మూడు కోట్ల రూపాయల ఛార్జ్ చెల్లించి స్పెషల్ ఫ్లైట్లు వేసుకుని ఆయన అయితే వెళ్ళటం జరిగింది. ఎక్కడికి? కూతుళ్ళ దగ్గరికి. ఆ వెళ్ళిన క్రమంలోనే మొత్తం కూడా తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడని అనుమానాలు ఉన్నాయి రెండు మూడు సార్లు. ఇప్పుడు కూడా ఒక స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్తాడు. ఉత్తినే వెళ్తాడా? మే పదిహేను ఆయన స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వెళ్తాడు. ఆ స్పెషల్ ఫ్లైట్లో ఉన్నదేమన్నది ఏమన్నా తీసుకుపోతాడేమో అని ఇప్పుడు ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. అంటే దోచుకున్నది దాచుకోవటానికి, రేపు ప్రభుత్వాలు మారితే తీగలాగితే డొంకంతా కదులుతుంది కాబట్టి ఆధారాలు లేకుండా దోచుకున్నది ఎక్కడా దొరకకుండా మొత్తానికి కూడా విదేశాలకు తరలించే ప్రయత్నం చేస్తున్నాడంటే ఎస్ అవుననే అను అనుమానం వస్తుంది. సో దీనికి సంబంధించి షర్మిల నిన్న మాట్లాడిన మాటలను ముందుగా ఒకసారి చూద్దాం.
అవునండి, ఇక ఓటమిని ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు. ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరి
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ఈ దేశం దాటి వెళ్ళిపోవడానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి అక్రమాల మీద కూపీలాగే ప్రయత్నం చేస్తుంది. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి తాను జైలుకు వెళ్లకుండా తప్పించుకోవాలి అంటే ఉన్న ఏకైక మార్గం దేశం వదిలి పారిపోవటం. అంటే పార్టీని కార్యకర్తల్ని నడి సముద్రంలో వదిలేసి జగన్మోహన్ రెడ్డి దేశం వదిలి పారిపోతే తప్ప ఆయన అరెస్టునైతే ఎవరు ఆపలేరు. ఆ ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడని స్వయంగా స్వ చెల్లెలే చెప్పింది. మళ్ళొకసారి వినండి,
మీరే సింగిల్ ప్లేయర్గా ఉంటారు. అప్పుడు ఊరు దాటిపోవడానికి ఇక ఓటమిని ఒప్పుకునే పరిస్థితికి వచ్చి పాస్పోర్ట్లు కూడా తయారు చేసుకుంటున్నారు.
వినండి ఒకసారి.
ఆయన ఊరి దాటిపోవడానికి ఎలా అయితే నేను తప్పించుకొని పోగలను, నేను ఓడిపోతే నా అరెస్ట్ ఖాయం అన్న పద్ధతిలో ఉంది వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఇప్పుడు. అవునండి.
విన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పారిపోవాలి అనుకుంటున్నాడంటే ఒకటి దోచుకున్నది మొత్తం దాచుకోవటానికి, రెండు అరెస్టు నుంచి బయటపడటానికి. అంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు తను ముఖ్యమంత్రి పదవి కోసం ఆశపడింది కేవలం దోచుకోవటానికే. ల్యాండు శాండు వైను మైను అని తేడా లేకుండా ఈవెన్ ఎర్రచందనంతో సహా మొత్తాన్ని కూడా అన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డికి వాటా ఉంది, మనందరికీ తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు తాజాగా తాడేపల్లి ప్యాలెస్ను కూడా ఖాళీ చేస్తున్నారనే వాదన కూడా బలంగా వినిపిస్తుంది. ఏది ఏమైనా విదేశాలకు చెక్కేయడానికి జగన్మోహన్ రెడ్డి రంగం సిద్ధం చేసుకున్నాడు. తాను ఓడిపోతానని సర్వేలు చెబుతున్న నేపథ్యంలో తాను తప్పించుకోవాలి, కనీసం ఎన్నికల ఫలితాలు వచ్చే వరకైనా తప్పించుకు తిరగాలి అనే ఒక ఉద్దేశంతోనే ఆయన ఆ ఫ్యామిలీతో కలిసి విదేశాలకు వెళ్తున్నాడు. దానికోసమే నిన్న నాంపల్లి కోర్టులోనైతే పర్మిషన్ కోసం ఒక లెటర్ పెట్టడం జరిగింది, ఒక పిటిషన్. ఎందుకని అంటే జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్ల అక్రమాస్తుల కేసులో ముద్దాయిగా ఉన్న నేపథ్యంలో ఆయన బయట అడుగు పెట్టాలి అంటే కోర్టు పర్మిషన్ కావాలి. ఇప్పుడు మీరు నేను వెళ్ళాలంటే మనకి పాస్పోర్ట్ ఉండి వీసా తీసుకుంటే ఆటోమేటిక్ వెళ్ళిపోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు. ఎందుకంటే అక్రమాస్తుల కేసులో ఇరుక్కుపోయాడు, దేశం దాటి ఇలా ఎప్పుడైనా పారిపోవచ్చు అనే ఉద్దేశంతోనే కోర్టు ఆంక్షలు పెట్టింది. అందుకని నీవు వెళ్ళాలి అంటే సరైన రీజన్స్ చెప్పి మీరు మాకు అనుమతి తీసుకుని విదేశాలకు వెళ్ళాలని గతంలో పదేళ్ల క్రితమే కోర్టులు చెప్పాయి. అందుకనే జగన్మోహన్ రెడ్డి తన కూతుళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా వెళ్ళి కోర్టుకు వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడి పర్మిషన్ తీసుకోవాలి. ఈయన పాస్పోర్టే నాకు తెలిసి కోర్టులో ఉంటుంది, వెళ్ళిపోయి పాస్పోర్ట్ తీసుకోవాలి ఈయన.
అంటే అక్రమాస్తుల కేసులో ఇరుక్కుపోయిన వాళ్ళందరి పరిస్థితి ఈ విధంగానే ఉంటుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మరి ఈసారి వెళితే తిరిగి రాడని చాలామంది చెబుతున్నారు. నిజంగా ఫ్యామిలీతో పదిహేను రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి ట్రిప్ వేసే అంత ఏం అలిసిపోయాడో మనకైతే అర్థం కాల. వాస్తవానికి ఆయన చేసింది కూడా ఏమీ లేదు. మొత్తం కూడా నేను బట్టలు నొక్కాను మీరు ఓట్లేయండి అన్నాడు తప్ప, ఏసీ బస్సుల్లో కూర్చొని తిరిగాడు తప్ప, గులకరాయి డ్రామాలు ఆడాడు తప్ప పెద్దగా ఆయన శ్రమించింది కూడా ఏమీ లేదు. పోనీ రిలాక్స్ మోడ్లోకి వెళ్తున్నాడేమో అనుకోవడానికి, పోనీ రిలాక్స్ మోడ్లోకి వెళ్తున్నాడు అనుకుంటే అందరికంటే ముందు ఆ విషయం షర్మిలకు తెలిసింది. ఎలా తెలిసింది? ఏ వార్తా ఛానల్ చెప్పకముందు, ఏ సాక్షి పత్రిక చెప్పకముందు, ఏ విశ్లేషకుడు చెప్పకముందే షర్మిల చెప్పింది. ఏమని? పారిపోవడానికి సిద్ధమయ్యాడు, ఓటమిని అంగీకరించాడు, రేపు అరెస్టు నుంచి తప్పించుకోవడానికే విదేశాలకు పారిపోతున్నాడని షర్మిల చెప్పింది. మరి ఈ విషయం ముందు ఎవరూ చెప్పలేదే. షర్మిల చెప్పిన నాలుగు గంటలకే వెళ్ళిపోయి కోర్టులో పిటిషన్ వేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి విదేశాలకు చెక్కేయటానికి రంగం సిద్ధం చేసుకున్న మాట మాత్రం వాస్తవం, అందులో ఎటువంటి సందేహం లేదు. మళ్ళీ తిరిగి వస్తాడా లేదా అనేది గెలిస్తే వస్తాడు, లేకపోతే లేదు. గెలవటం అనేది ఇంపాసిబుల్, అది జరగదు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి తట్టాపుట్టా సర్దేసి ఉన్నది మొత్తం సర్దేసుకుని వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రకంగా మొత్తంగా దేశం వదిలి పారిపోవడానికి జగన్మోహన్ రెడ్డి అయితే రంగం సిద్ధం చేసుకున్నాడు.